హాయ్ అండి. అటుకులు, కొబ్బరి, వేరుశనగపప్పు, వేయించిన శనగపప్పు అన్నీ కలిపి హెల్తీగా లడ్డూ చేద్దాం. పంచదార కాకుండా బెల్లం వేసి చేద్దాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు వేయించిన శనగపప్పు. స్టవ్ మీద కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. అడుగు మందంగా ఉంటే మీకు మాడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చక్కగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మంచి వాసన వచ్చే వరకు వేరుశనగపప్పును వేయించుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే కొంచెం ఈ వేయించిన శనగపప్పు కూడా వేసి వేడి చేస్తే సరిపోతుంది. అలాగే ఒక కప్పు అటుకులు, ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది మీకు. పల్లీలు మాత్రం చక్కగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకుంటే మీకు లడ్డు టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మనము ప్లేట్లో పోసేసి చల్లారనివ్వాలి. ఈ లోపల మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటే అవి, కొంచెం జీడిపప్పు, అలాగే కొద్దిగా కిస్మిస్ వేసి కొద్దిగా వేగిన తర్వాత మన ఇంట్లో గుమ్మడి గింజలు, అలాగే కర్బూజా సీడ్స్ అవి ఉంటే వేసాను. పిల్లలు తింటే మంచిది కదా. ఇలా దోరగా వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకొని కప్పు అటుకులకి కప్పు బెల్లం అన్నమాట. ముప్పావు కప్పు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి కరిగిస్తే సరిపోతుంది మీకు. పాకం ఏం రానవసరం లేదు. మొత్తం బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా వడపోసుకుంటే చెత్త ఏమైనా ఉంటే పోతుంది కదా. వడపోసేసి మళ్ళీ ఆ పాకాన్ని గిన్నెలో పోసేసి మనము ఒక చిప్ప కొబ్బరిని చక్కగా తురిమి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ కొంచెము అది ఆరిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది అనమాట. మరీ లేతగా ఉండకుండా ఉంటే సరిపోతుంది మీకు. కొబ్బరి కొద్దిగా నిల్వ ఉంటే మీకు లడ్డూలు. అలాగే మనము ఇందాక చల్లార్చి పెట్టుకున్న అటుకులు అవన్నిటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే పొడి మరీ బరక్గా కాదు, మరీ మెత్తగా కాకుండా అవుతుంది మీకు. లైట్గా బరగ్గా ఉంటుందన్నమాట. వేసేసి పాకంలో ఇలా గట్టి పడిపోతుంది మీకు తిప్పితే.
స్టవ్ మీద పెట్టి అలాగే కొంచెం ఇలాచీ పౌడరు వేసేసుకోండి. అటుకులు కదా మీకు పీల్ చేస్తుంది బెల్లం పాకాన్ని. ఇలా లడ్డు చేతికి వస్తుంది అనుకునేదాకా మనము అడుగంటకుండా ఇలా తిప్పుతూ ఉంటే మీకు సరిపోతుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. లడ్డూకి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు చేతికి అంటుకోకుండా లడ్డు కూడా వచ్చేస్తుంది. మామూలుగా అయినా అంటుకోదు మీకు, వేరుశెనగ పప్పు వేసాం కదా, కొద్దిగా నూనె ఉంటుంది కదా అందులో. నెయ్యి వేసుకుంటే మంచి వాసన వస్తూ టేస్ట్గా ఉంటాయి మీకు. త్వరగా చేసుకోవచ్చు మనము, ఏదైనా పండక్కి అలా త్వరగా అయిపోయే లడ్డు అన్నమాట. చేసుకోండి, మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా ఎవరైనా వస్తున్నారు గెస్ట్లు పెట్టాలి మనం ఇంట్లో చేసిన వంట అనుకుంటే మాత్రం చక్కగా చేసేసుకోవచ్చు ఈజీగా. టైం ఎంత పట్టదు మీకు, టేస్ట్గా కూడా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్దీ. Thank you.